YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు కొంచెం అనుకోని స్టాక్ అండి ఇదంతా. మనకి <laughs> ముందే మొదలు పెట్టింది నవ్వులు. ఊ ఊ అంటున్నానంటే ఎవరో పాపం పెద్ద అయినా తెలీదు, ఉమెనో తెలీదు, అమ్మో అయ్యో ఇద్దరు తెలీదు కానండి, నేను చాలా కష్టపడి మాట్లాడుతున్నానంటే మంచినీళ్ళు ఇస్తారంట. మీరు మంచినీళ్ళు ఇస్తారు అని ఒక పెడుతున్నారు కదా, దానికి అమ్మవారికి ఇచ్చిన ఫలితం అమ్మవారు మీ అకౌంట్లో వెయ్యాలి అని చెప్పేసి ముందుగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కంచిపట్టు చీరలతో, కంచిపట్టు చీర కట్టుకుని జార్జెట్ చీరలతో మీ ముందుకు వచ్చింది రాధమ్మ. బాగుంది కదా, రండి. ముందుగానే కళ్ళు చెదిరే మంచి మంచి కలర్స్, ముఖ్యంగా ఇవన్నీ రాధమ్మకి ఇష్టమైన కలర్స్ అండి. ఓపెన్ చేసి చూడట్లేదు, స్టాక్ అలా వచ్చింది. అలా అసలు మడత పెట్టడానికి కూడా మనసు ముట్టుకుంటే ఏమవుతాయో అన్నంత అందంగా ఉన్న ఈ చీరలు చూస్తుంటే ఆ చాలా మనసుకు ఆనందం అనిపించిందని మీతో షేర్ చేసుకుంటూ నేను చూ మీకు చూపిస్తూ నేను చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాను. చూడండి, రెడ్ బ్లౌజ్ వచ్చిందండి. ఇది మోస్ట్లీ పాట్లీ మోడల్లో మరి బోర్డర్ వచ్చి బోర్డర్స్ వచ్చేసినాయి కాబట్టి ఇంకా పాట్లీ రాదు. ఆ పళ్ళు రెడ్ అండి, ఓపెన్ చేయాలి. <laughs> బ్లౌజ్ రెడ్ వచ్చిందండి, పళ్ళు రెడ్ వచ్చింది, శారీ మొత్తం పింక్ వచ్చింది. జార్జెట్ జార్జెట్ sarees మంచి క్వాలిటీ దొరికినాయి అండి. ఇప్పుడు ఫస్ట్ టైం మనం ఇంత మంచి క్వాలిటీ వేసాను. సో ఈ మెయింటెనెన్స్లు నాకంటే మీకే ఎక్కువ బాగా తెలుస్తాయి కాబట్టి. ఇది వైలెట్ కలర్ అండి, దీనికి ఆరెంజ్ కలర్. ఆరెంజ్ కంటే గోల్డ్ స్పాట్ కలర్ అంటేనే బాగుంటుంది, రెండింటికి చిన్న స్లైట్ వేరియేషన్ ఉంటుంది కదా. సో అసలు మంచి బ్రైట్ ఆరెంజ్ ఇది, ప్యూర్ జార్జెట్స్ అండి, మంచి క్లాత్లు అవి అసలు ఒక రేంజ్లో ఉన్నాయి. మడతలు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. ఈ sarees ఈ సారీ వచ్చినవన్నీ ఇలాగే ఉన్నాయండి. బోర్డర్ బాడీ కలర్ రివర్స్లో బ్లౌజ్ ఇచ్చారు, పళ్ళు కూడా డిజైన్. ఇదో సెల్ఫ్ చెక్స్ వచ్చి సెల్ఫ్ డిజైన్ వచ్చినట్టు బ్లౌజ్లో వచ్చిందండి. ఇది మాత్రం ప్రింట్ వచ్చింది. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే రాధమ్మకు మెసేజ్ చేయండి, మీకు ఆన్సర్ చెప్తాము చెప్తాము ఇద్దరు ముగ్గురు. <laughs> ఇవి నలిపినా పర్వాలేదు, ఏం అవ్వవు కాబట్టి ఏం పర్లేదు, ఓకేనా. ఇదొక కలర్ అండి. దీనిలో చాలా కలర్స్ వచ్చినాయి. ఇది ఆల్రెడీ లాస్ట్ టైం అవైలబుల్ చేసాము. దానికి ఆ క్లాత్కి ఈ క్లాత్కి చిన్న డిఫరెన్స్ ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. ఇది కొంచెం కొంచెం వెయిట్ వచ్చింది, అది కొంచెం వెయిట్ తక్కువ వచ్చింది. కాంబినేషన్ ఇదే కానీ అది పాటలీ మోడల్ వచ్చిందండి. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. వైట్, ప్యూర్ వైట్ కాకుండా క్రీమ్ వైట్ వచ్చింది. వైట్ కాదు అసలు, ఇది క్రీమ్ కలర్ మీద డిజైన్ ఇచ్చి yellow and red mixing, black design prints, wonderful. Georgette number three. ఇది మస్టర్డ్ ఎల్లో అండి. మస్టర్డ్ ఎల్లోకి violet colour, violet colour borders వచ్చినాయి. వైలెట్ కలర్ బ్లౌజ్ పళ్ళు, వైలెట్ కలర్ బ్లౌజు పళ్ళు కూడా వైలెట్ కలర్ అండి. ఇది యాజ్ యూజువల్ ప్లెయిన్ వచ్చి మధ్యలో చుట్టూ ఈ కలర్ మస్టర్డ్ ఎల్లో బోర్డర్స్ ఇస్తారండి. సో ఇంకా ఇది ఇక్కడ నుంచి ఓపెన్ చేయకుండా ఇలా చూపిస్తాను, so that you can get. Open చేస్తేనే మీకు ఐడియా వస్తుందేమో అని మళ్ళీ డౌట్ వచ్చింది, అందుకని ఇది ఓపెన్ చేస్తానండి. ఇది కూడా మంచి ఆరెంజ్ మెహందీ గ్రీన్ మెహందీ గ్రీన్ కాంబినేషన్లో black and two colours three colours use చేశారు ప్రింటింగ్కి. కాఫీ కలర్ ఒకటి మెహందీ గ్రీన్ మీద. ఊ అనుకోడు కదా, ఊ అంటాను, నాకు అలవాటండి, నేను అలాగే అంటాను, నేను మారలేను. ఇదిగో ఇది బ్లౌజ్ అండి, పళ్ళు కలర్ బ్లౌజ్ వచ్చింది. శారీ మొత్తం ఆరెంజ్ వచ్చింది. నాకే డౌట్ వస్తుంది, అందుకే ఇంతలా విప్పి చూస్తున్నాను. చూసారా, ఇది పళ్ళు, శారీ మొత్తం ఆరెంజ్, ఇక్కడ మధ్యలో మెహందీ గ్రీన్ పాటలీ మోడల్. ఇది ఇంకో కలర్ అండి, మంచి గ్రీన్, బ్రైట్ గ్రీన్, దీన్ని బాటిల్ గ్రీన్ అనొచ్చు. ఆ గ్రీన్కి మ్యాంగో ఎల్లో బోర్డర్ వచ్చింది. ఇవి ఓపెన్ చేస్తే కానీ తెలియవేమో అని డౌట్ వచ్చింది. ఇదిగోండి ఎల్లో బ్లా పళ్ళు అండి, అది బ్లౌజ్ ఏమో ఇలా వచ్చింది. శారీ మొత్తం గ్రీన్ వచ్చింది. ఇంత జాగ్రత్తగా మడతలు పెడుతుంటే అర్థమైపోయి ఉంటుంది కదా రాధమ్మకి జాగ్రత్త వచ్చిందని.
నిజంగా చెప్తున్నానండి, నాకు డబ్బు విలువ ఏంటో తెలిసింది ఫస్ట్ ఫస్ట్ ఈ చీరల బిజినెస్ తోటి. పుట్టిన తర్వాత నుంచి ఇప్పటి వరకు డబ్బు అంటే అన్నో అసలు డబ్బు దాచుకోవాలన్న ఆలోచన కానీ, డబ్బులా ఖర్చు పెట్టచ్చా పెట్టకూడదన్న ఆలోచన కానీ ఏవీ లేవు. ఇప్పుడు కూడా డబ్బు దాచుకోవాలన్న ఆలోచన రాలేదు, కానీ డబ్బు విలువ ఏంటో ఎంత కష్టపడితే సంపాదించగలుగుతామో తెలిసింది. అదే డాక్టర్ గారు తెచ్చి పెడుతుంటే ఖర్చు పెట్టేసి చూపించేశాను. నా డబ్బులు మాత్రం నో నో నో, నా చీరల్లో రెండు గంటలు కూర్చుని మీకు అందరికీ చీరలు చూపిస్తే నాకు నాలుగు వందలు మిగిలితే ఆ నాలుగు వందలని ఎంత జాగ్రత్తగా ఖర్చు పెట్టాలో, మళ్ళీ ఏం చీరలు తెప్పించాలా అని చూస్తూ ఉంటే డాక్టర్ గారు డబ్బులు ముట్టుకోవట్లేదండి. మన చీరలు స్టార్టింగే తీసుకున్నాం మనం, వీటి మీద వీటి మీద తిప్పేస్తున్నాం అన్నమాట. మనకు వచ్చిన డబ్బు ఏంటంటే అమ్మగాడికి చీరలు కొంటున్నామండి. ఇదిగో ఇదొక చీర, కబుర్లు కబుర్లు పోగు రాదమ్మ మళ్ళీ కబుర్లు చెప్తూ. ఇదండి పింక్ అండి. పింక్ మీద రెడ్ డిజైన్ ఇచ్చారు. చాక్లెట్ కలర్ లో లైట్ కలర్ అండి. చాక్లెట్ కలర్ లో లైట్ కలర్. మీరు ఎవరైనా మెన్షన్ చేస్తే చేసేయండి. నెమ్మది నెమ్మదిగా మీరు నేర్పుతున్నారు కదా, నేర్చేసుకుంటాను. చీర అంతా ఇలా వచ్చింది, పింక్ కలర్. బ్లౌజ్ ఇలా వచ్చిందండి. సరిగా చూపించట్లేదు కదా. బ్లౌజ్ త్రీ కలర్స్ యూస్ చేశారు కదా. ఇదిగోండి బ్లౌజ్, పింక్ బోర్డర్స్ వచ్చి చాక్లెట్ కలర్లో ఉన్నది మధ్యలో వచ్చింది బ్లౌజ్కి. సో ఎవరికైనా ఈ కలర్ ఇంకా అసలు ఇవి చాలా నచ్చినాయి నాకు. ఇవి మీరు నచ్చితే మీవి, లేకపోతే నావి అని అననండి, ఒక్కటే ఉంచుకుంటాను. ఇది ఉంచుకోమంటే ఇది ఉంచుకుంటాను, ఇది ఎవరో తీసుకోకపోతే ఇది ఉంచుకుంటా. ఇదిగోండి, చాలా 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 అసలు దేనికి దానికి ఇవి త్రీ కలర్స్ యూస్ చేశారండి. Pink, mehndi green, cream colour అండి, బిస్కెట్ కలర్ అండి. క్రీమ్ వేరు, మళ్ళీ క్రీమ్ మిల్క్ వైట్లో లైట్ కలర్ వస్తుంది, బిస్కెట్ కలర్ డిఫరెంట్ డిజైన్ వచ్చిందండి. ఈ చీర అంతా ఇలాగే ఉంది. ఇంకా చీర అంతా ఓపెన్ చేయక్కర్లే, సేమ్ ఇలాగే వచ్చేసింది. నేను మామూలుగా మడతలు పెట్టేసుకోవచ్చులే, ఇవేం అవ్వవు. సో పళ్ళు ఇది. బ్లౌజ్ చూద్దామా? Blouse coffee colour with pink and cream design, చాలా బాగుంది. ఇక్కడ వరకు హ్యాండ్స్ పెట్టించుకుని, మరి ఇందులో ఇన్ని కలర్స్ వచ్చేసినాయి కదా, పొట్టు చేతులు వేసుకునే వాళ్ళకంటే ఇది పొడు చేతులు వేసుకుంటేనే బాగుంటుందండి. సో ఇది ఎవరికైనా నచ్చినట్లయితే ఇదిగో చీర మీ కనాక. ఇది ఇంకో కలర్. ఇవి లెహరియా జార్జెట్స్ అండి. జార్జెట్స్ అయిపోయినాయా? కొన్ని దాచేసా, దాచలేదు, వీడియో పెద్దదైపోతుందని నెక్స్ట్ వీడియోలోకి చూపిస్తాను. ఇవే కలర్స్ రిపీట్ అయినాయి, రెండేసి రెండేసి వచ్చినాయి అంతే అండి. ఇవి leheriya georgettes, black and mango yellow అండి.
బ్లౌజ్ అంతా ఇది కూడా లంగావోణి స్టైల్ అనుకుంటా. శారీ ఎప్పుడైనా అండి విప్పితే తెలుస్తుందండి, లేకపోతే తెలియట్లేదు. ఇవి ఫిల్స్లో బ్లాక్ వచ్చిందండి, చాలా బాగుంది. జార్జెట్ అంటే ఇప్పుడన్నా పట్టుకోవాలి నేను కదా, ఈ చీరలు చూసిన తర్వాత అయినా. పళ్ళు బ్లౌజ్ అంతా బ్లాక్ ఇచ్చారండి, ఫిల్స్ అంతా మధ్యలో బ్లాక్ వచ్చింది, చీర అంతా ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా బ్లాకే ఇచ్చారు. బ్లాక్లో బ్లౌజ్కి మాత్రం మధ్యలో బాడీ కలర్ని ఇలా ఇచ్చారు. ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే నాకు ఫోటో తీసి పెట్టినట్లయితే మీకు సమాధానం చెప్తా. Leheriya georgettes only two available అన్నారు. సో ఇదొక కలర్ అండి. ఈ రెండే దొరికినాయి నాకు, రెండే ఉంటే రెండు తీసేసుకున్నాను అనాలి. ఇది ఇందాక జార్జెట్లో వచ్చిన డిజైనే ఇందులో వచ్చింది, కానీ కలర్ కాంబినేషన్ వేరు. ఇది ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్లో కూడా మళ్ళీ లైట్ కలర్ వచ్చింది. వైలెట్ కలర్ పళ్ళు వచ్చిందండి, వైలెట్ కలర్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్కి బోర్డర్ మళ్ళీ ఇలా ఇచ్చారు, బ్లాకే ఇచ్చారు. దీనికి సెపరేట్గా ఇంక ఇవ్వలేదు. బ్లాక్ మీద జస్ట్ చిన్న వైలెట్ మీద జస్ట్ చిన్న ప్రింట్ ఇచ్చారు. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే, కొంచెము ఈ ప్రింట్స్ వేసేటప్పుడు డాట్స్ అక్కడక్కడ పడుతూ ఉంటాయి అనుకుంటానండి, అక్కడక్కడ ఉన్నాయి. మరి ఇది డిజైనో లేదంటే డాట్స్ పడ్డాయో ఏమైనా ఇది అసలు ఈ చీర నచ్చితే మీది, నచ్చకపోతే రాదమ్మది. అక్కడికి లెహరియా జార్జెట్స్ రెండు చూపించేసాను, జార్జెట్స్ చూపించాను. ఇప్పుడు రెండు సూట్స్ చుడిదార్స్ ఉన్నాయండి. ఇవి కూడా జార్జెట్లో చుడిదార్స్. నా కూతురు చాలా ఇష్టంగా వాడింది ఇవి, చాలా ఎక్కువ కొనేదాన్ని నేను. బాగుంటున్నాయండి జార్జెట్ చున్నీతోటి. బాటమ్ మాత్రం కాటన్ వస్తుందండి. ఇది మెటీరియల్ జార్జెట్ కదా, అంత అసలు జస్ట్ నేనే అలా ఓపెన్ చేస్తున్నాను అన్నట్టున్నదండి క్లాత్. ఇది cotton, bottom cotton, top mirror work with georgette material, yellow and మంచి పింక్, టమాటో కాదు కాదు మంచి పింక్ అండి ఇది, పింక్ షేడ్. ఇది ఇలా వస్తుంది అనుకుంటానండి, పైన పింక్ వచ్చి మోడల్ ఎలా వస్తుందో మరి. నేను మెటీరియల్ క్లాత్ చూపించేసాను, మీరు డిసైడ్ చేసుకుని కుట్టించేసుకోండి. ఇదిగో మెటీరియల్, మా పాపకి ఎక్కువ కుట్టిస్తానండి. ఇదిగో ఫ్రంట్ మిర్రర్ వర్క్ ఇచ్చారండి, పైన పింక్ ఇచ్చారండి, కింద టాప్లోనే కిందంతా ఎల్లో కలర్ వచ్చింది. చాలా బాగుంది. ఎవరికైనా నచ్చినట్లయితే పిక్చర్ తీయండి, పంపించబడిన.
సిఓడి ఆప్షన్ లేదండి, క్యాష్ ఆన్ డెలివరీ అని అప్పుడే మళ్ళీ ఇద్దరు ముగ్గురు అడిగారు నన్ను. సో అది కష్టం అండి. మీ దగ్గరకు వచ్చిన తర్వాత దాన్ని చూసుకున్నాక నాకు పంపించేస్తాను, నేను డబ్బులు ఇవ్వను అంటే మాకు డబ్బులు బ్లాక్ అయిపోతాయి కదా ఎక్కడికక్కడ. అదే మీరు తీసుకోకుండానే వదిలేస్తే మేము వేరే పెట్టుబడులు వాళ్ళకి బ్యాక్ ఇచ్చుకుని చేసుకుంటాం. సో మిర్రర్ వర్క్తో వచ్చిందండి, పింక్ అండ్ ఎల్లో, చాలా బాగుందండి ఇది. ఇందులో చందేరిలో ఉన్నాయి, ఇందులో జార్జెట్స్లో ఉన్నాయి, కాటన్స్లో ఉన్నాయి. అదేంటో తెలియదు, అన్ని మెటీరియల్స్లోనే ఇదే ప్రింట్ వేస్తున్నారండి. ఇది బాటమ్ అండి, రెడ్ కాటన్. ఈ ఈ వర్క్ బ్లాక్ ప్రింట్ ఇచ్చారు. ఇది అసలు మురిసిపోతూ ఉంటాను కలర్స్ చూస్తే నేను. నన్ను చూస్తే చీరలు పిచ్చి మా ఫ్రెండ్ కూడా ఈ కమెంట్ ఒకరు పెట్టారు. మా ఫ్రెండ్ కూడా అండి, తనకు పెద్ద ఇంట్రెస్ట్ ఏమి ఉండదు, అలాంటి తను కూడా కనిపించిన చోటల్లో ఈ చీర బాగుందని కూడా మొదలు పెట్టిందంట. తను చెడ్డ కోత వనమెల్లా చెడిచిందని రాధమ్మ అందరినీ చీరలు పిచ్చాలు చేసేస్తుంది. ఇది ఫ్రంట్ మిర్రర్ వర్క్ వచ్చిందండి, రెడ్ అండ్ వైట్ డాట్స్ వచ్చింది, చిన్న డిజైన్ అంతే. ఎవరికైనా నచ్చినట్లయితే. ఇది క్లాత్ స్మూత్నెస్ అన్నీ బాగున్నాయి, కానీ మంగళగిరి పట్లు ముట్టుకుంటుంటే మాత్రం తెగ భయం వేసేస్తుందండి. ఇది అంత భయమే లేదు వైట్ అయినా కూడా రెడ్ ఉండడం వల్ల. సో దాని చున్నీ అండి, ఇది చాలా బాగుందండి. ఇది స్మూత్గా ఉన్నాయి. జార్జెట్ మెటీరియల్స్ ఎక్కువ వాడుతున్నారు కదా ఈ మధ్య, సో అందరికీ ఐడియా ఉంటుంది కాబట్టి పర్టికులర్గా చెప్పక్కర్లేదు. అయినా చున్నీ ఇలా వచ్చిందండి, మధ్య మధ్యలో గీతల కింద ఇచ్చారు. మొత్తం white red with print and balls లాగా చిన్న డాట్స్ లాగా ఇచ్చారు. ఇది ఒక డ్రెస్ మెటీరియల్ అండి, కాటన్ క్రీమ్ కలర్కి pure cotton top and bottom వచ్చింది. Cream colour orange colour mixing. ఇది నాకు ఎలాగా టైలర్స్ సెట్ చేస్తారో మరి మన ఇష్ట ప్రకారం చేస్తారో మరి వాళ్ళు. ఇది బాటమ్ అండి, చిన్న వేరియేషన్ ఉంటుంది, రెండు కాటన్ ఒకలాగే ఉన్నాయో. ఇదొక బ్యాక్ సైడ్ ప్లే మొత్తం డిజైన్ ఇలా వచ్చిందండి బ్యాక్ సైడ్. ఇది సెంటర్కి వచ్చింది, నేను ఒకసారి చూసుకుని మీకు చూపిస్తున్నాను. ఇది సెంటర్కి వచ్చింది. ఇది షిఫాన్ చున్నీ అండి. నాకు డౌట్గా ఉంది షిఫానా జార్జెటా? షిఫాన్ చున్నీ అంటున్నారండి మా పిల్లలు. ఇది మంచి ఆరెంజ్ కలర్, ఆరెంజ్ అంటే తీరదన్నమాట. ఇది పక్కన ఈ కలర్ టాప్లో వచ్చిన కలర్ మాత్రము ఇలా ఇచ్చి సెట్ చేశారండి. ఇది ఎవరికైనా నచ్చినట్లయితే ఓకే.
ఇదొక డ్రెస్ అండి. ఇది మాత్రం కోటా కాటన్ అండి. కోటా కాటన్ కూడా మిర్ విత్ మిర్రర్ వర్క్ అండి. ఇంకా అసలు ఇవి టై అండ్ డై లాగా వచ్చిందండి డిజైన్ అంతా. చున్నీ కూడా షిఫాన్ అండి, chiffon chunni with mirror work. విప్పడం కూడా నాకు ఇష్టం లేదు, ఎందుకంటే ఎవరో అలా విప్పుకుంటారు పట్టుకెళ్ళి అని కొనుక్కున్న వాళ్ళకి అలా విప్పడం ఎందుకా అని అనిపించేస్తుంది, అంత బాగున్నాయి ఇవి. సరే తెలియదు కదా. చున్నీ కూడా ఇలా ఇచ్చారండి. ఇప్పుడు మా ట మా టైంలో మోడల్స్ వేరు, ఇప్పుడు మోడల్స్ వేరు. ఇది చున్నీ అంతే ఇలా వచ్చింది. ఇందాక రెడ్ చున్నీ వైట్ చున్నీ చూపించాను కదా, అలాగే వచ్చింది ఇది. సీ గ్రీన్ అన్నారు కదా కలర్. ఇది లైనింగ్. లైనింగ్ చూసారా, సేమ్ ఎలా వస్తే అలాగా లైనింగ్ అంటే తయారు చేసేస్తున్నారంట. నేను అంత ఈ డ్రెస్సులు పట్టుకుని లైనింగ్ల కోసం తిరిగే వాళ్ళం కదా, ఇప్పుడు అంత అవసరం లేదు. డ్రెస్ అంతా ఇలా వచ్చిందండి విత్ మిర్రర్ వర్క్. ఓపెన్ చేస్తున్నాను. ఇది డ్రెస్. ఇది బహుశా బాటమ్ వచ్చేస్తుందేమో అండి, లేదంటే సెంటర్ వేస్తారు. ఇది బాటమ్ వస్తుందేమో, మా సెంటర్ వస్తుంది. ఇది మనం మనకు నచ్చినట్టు డిజైన్ చేసుకోవచ్చేమో అండి. ఇది ఇలా వచ్చింది. మెటీరియల్ చూస్తే కుట్టించుకునే వాళ్ళకి ఐడియా వస్తుంది కదా, అందుకని నేను పెద్దగా ఎక్కువగా మాట్లాడట్లేదే. ఇదొక డ్రెస్ అండి. దీనికి కూడా టాప్కి లైనింగ్ ఇచ్చేసారు. ఇప్పుడు అర్థమైంది కొంచెం నాకు, ఇన్ని డ్రెస్సులు ఓపెన్ చేసిన తర్వాత ఐడియా ఐడియా వచ్చిందన్నమాట. పింక్ అండ్ మంచి లెమన్ ఎల్లో లైట్ కలర్ అండి. లెమన్ ఎల్లో కూడా అనుకుంటుంది, క్రీమ్ కలర్ అంతేనా? క్రీమ్ కలర్ ప్రింట్ ఇచ్చారు, మిర్రర్ వర్క్ వచ్చింది. వర్క్ చూపిస్తున్నాను. అసలు వాళ్ళు డై చేసినప్పుడే వీటికి లైనింగ్లు కూడా సేమ్ యాజ్ it ఈస్గా డై చేసేస్తున్నారంటండి, వాళ్ళు చెప్పారు నాకు. ఏమైనప్పటికీ ఇదొక డ్రెస్తో ఎండింగ్. ఈ డ్రెస్లు అమ్మయ్య ఇంక డ్రెస్సులు అయిపోయినాయి. ఈ చూపించడం చాలా కష్టంగా ఉందండి. చున్నీ అండి ఇది. ఈ చున్నీలో కూడా ఈ టూ కలర్స్ వచ్చినాయి విత్ మిర్రర్ వర్క్. ఇది బాటమ్ అండి ఈ డ్రెస్కి. ఇది ఈరోజు మీ డ్రెస్ మీ ముందుకు వచ్చిన డ్రెస్సులు అంతే. నాలుగు డ్రెస్సులకి పెద్ద హడావుడి చేస్తున్న రాధమ్మ.
ఇది చూడండి, అసలు ఇది చూసిన తర్వాత ఇంక డ్రెస్సుల గురించి మర్చిపోతాం, హాయిగా ఉంటుంది మనసుకి. చూసారా చీర? ఇదండి చీర అంటే. కాటన్ kota sarees తో మీ ముందుకు వచ్చిన రాదమ్మ. జార్జెట్స్, షిఫాన్స్, కాటన్ షిఫాన్స్ లేవనుకుంటాను మన దగ్గర. చున్నీలు ఉన్నాయి కదా, సో ఉన్నాయి. ఎలిఫెంట్ డిజైన్ అండి, వైట్ మీద పింక్. నేను తిరిగేసి చూపిస్తున్నాను, ఎక్కువ ముట్టుకుని మడతలు పెడితే మాసిపో నలిగిపోతుందేమో అని ఇలా చూపిస్తున్నాను. చీర అంతా వైట్ అండి, పళ్ళు pink, blouse pink and white combination as usual opposite కలర్స్తో ఇలా ఇచ్చేసారండి. ఓకేనా? ఇది ఈరోజు కాటన్ కోటా చీరల్లో మొదటిది. ఇవి చాలా ఉన్నాయి మన దగ్గర. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసుకోండి. కాటన్ కోట ఒకటి మిర్రర్ వర్క్ వచ్చిందండి. ఇవన్నీ మిర్రర్ వర్కే కదా, తర్వాత చూద్దాంలే. ఇదొకటి పింక్కి కాఫీ కలర్ అండి. బ్లౌజ్ ఏమో బోర్డర్ కలర్ ఇచ్చారు, మధ్యలో కలరు కొంచెం డిజైన్లా పింక్ బ్లౌజ్కి ఇచ్చారు. ఇది స్టార్చ్ పెడతారు కదా, అంతే, కంగారు పడక్కర్లేదు. బ్లౌజు థిక్ కాటన్ ఇచ్చారండి. అమ్మయ్య, ఒక్క చీర మడత కరెక్ట్గా వెళ్ళింది. ఇది బ్లాక్ అండి, బ్లాక్కి orange colour border, mirror work, బోర్డర్లో మిర్రర్స్ అండి. బ్లౌజ్ ఆరెంజ్ కలర్ ఇచ్చి బ్లాక్ బార్డర్ ఇచ్చారు. పళ్ళు అంతా ఆరెంజ్ కలర్ ఇలా వచ్చింది. ఇది కూడా మిర్రర్ వర్క్. పికాక్ గ్రీన్ కండి coffee colour super net sari with mirror work. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ఏమో ఆపోజిట్ కలర్స్ ఇచ్చారు. మీరు అంటే ఇది తిరిగేసి వస్తుంది కదా, అందుకని ఇలా కనిపిస్తున్నాయి మిర్రర్స్ అండి. బ్లౌజ్ అంతా బోర్డర్లో, శారీ మొత్తం పికాక్ గ్రీన్ ఇలా వచ్చిందండి. శారీ మొత్తం ఇది, పళ్ళు ఈ కలర్ వచ్చింది. ఇది ఎవరికైనా నచ్చినట్లయితే super net మీ మిర్రర్ వర్క్ శారీ. ఓకేనండి. ఇది ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. అందులోనే వేరే కలర్ అండి, వైలెట్ కలర్కి రెడ్ బోర్డర్స్, రెడ్కి మిర్రర్ వర్క్ మళ్ళీ. చూసారా, చాలా బాగున్నాయి ఈ చీరలు అయితే.
అసలు సూపర్ నెట్ అంటే కొంచెం సిల్కీగా ఉంటాయని కాటనా సూపర్ నెట్ అని పదిసార్లు చెక్ చేసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే స్టార్చ్ జస్ట్ చేతులు రెండు మూడు సార్లు మనం మడతలు పెట్టి మారిస్తే అప్పుడు మనకి ఇంతలాగా స్టిఫ్గా ఉండవు. ఇప్పుడు స్టిఫ్గా ఉన్నాయన్నమాట. ఇలా వర్క్ వచ్చిందండి. బ్లౌజు ప్యూర్ కాటన్ ఇచ్చేసారు. వీటికి వర్క్ మిర్రర్ వర్క్ ఇచ్చారు. శారీ మొత్తం బ్లౌజు పళ్ళు రెడ్, శారీ మొత్తం వైలెట్. ఓకే, ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇది చందేరి అండి, చందేరి బిగ్ బోర్డర్ అండి. ఇది మంచి పింక్కి వీట్ కలర్ అండి. వీట్ ఇది అసలు sarees మ్యానుఫ్యాక్చరింగ్ తర్వాత వేరే వాళ్ళ చేతిలోకి వెళ్ళి మళ్ళీ నేను నా దగ్గరికి వచ్చినాయి అన్నమాట. ఇప్పుడు మీ దగ్గరికి వస్తే ఎక్కువ అసలు ఇలా నాకు ఫోల్డ్స్ ఫస్ట్ టైం చూస్తున్నాను. మనం ఇప్పుడు షాపులకి వెళ్ళినా కూడా అలా తీసి చూపిస్తూ ఉంటారు కదా కొత్త చీరలు. పట్టు చీరలు అయితే మాత్రం అమ్మకి కట్టి మాత్రం అలా చూపించమని అడుగుతా. అయినా కూడా ఈ ఫీల్ నాకు ఎప్పుడు రాలేదు. ఇదిగో ఫస్ట్ టైం ఫీల్ అవుతున్నా. మంచి పింక్ అండి. పింక్ మీద కొంచెం డిజైన్ వచ్చింది. కొంచెం డార్క్ పింక్తో డిజైన్ ఇచ్చి మిర్రర్ వర్క్ ఇచ్చారు. బోర్డర్స్ వచ్చినాయి. పళ్ళు ఈ క్రీమ్ కలర్ ఇచ్చారు. పళ్ళు అంతా పళ్ళు అండి ఇది. ఇదే కలర్ బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ లో మాత్రం బోర్డర్ ఒక్కటి డిజైన్ ఇచ్చి మిర్రర్ వర్క్ ఇచ్చారండి. చీర అసలు అల్టిమేట్ ఇది కాంబినేషన్. చందేరిలో ఎక్కువ రాలేదు, రెండే తెప్పించాను. నాకు భయం కదా, మళ్ళీ ఇవన్నీ మెయింటైన్ చేయటం కూడా కష్టం కదా. ఇంటి దగ్గరకి ఎవరికి ఇవ్వనండి నేను. ఇంటి దగ్గర జస్ట్ నేను ఈ టూ అవర్స్ మీతో మాట్లాడుతూ ఉంటాను అంతే. ఆ తర్వాత మిగిలిన టైం నేను అమ్మతోటే స్పెండ్ చేసుకుంటాను, లేకపోతే నా హాస్పిటల్ వర్క్. ఇది చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇది కూడా చందేరియే. అది బిగ్ బోర్డర్ ఒకటే వచ్చింది. ఇది రెండు, ఇవి స్మాల్ బోర్డర్స్ అండి. స్మాల్ బోర్డర్స్కి బిగ్ బోర్డర్కి తేడా ఏంటంటే ఇది పెద్దది వచ్చింది, ఇది చిన్నది వచ్చింది. జస్ట్ ఇది కొంచెం కాస్ట్ వేరియేషన్ ఉంటుందండి. ఇది లావెండర్ కలర్ అండి. మధ్యలో చాలా లైట్ పింకిష్ కలర్లో ఉందా అన్నంత అందంగా ఉంది. టేక్ వుడ్ కలర్ పళ్ళు, లైన్స్ వచ్చింది. బ్లౌజ్ ఏమో ఆపోజిట్ కాంబినేషన్స్లో ఇలా ఇచ్చారు. బ్లౌజ్ తోటే ఈ చీరలన్నీ అందమండి. మనం ఇందులో ఉన్న బ్లౌజ్ వేసుకుంటేనే మనకి అందం వస్తుంది. చీర అంతా ఇంతే అండి. చాలు కదా చీరంతా చందేరి చందేరియే. ఇప్పుడు మళ్ళీ మొదలెట్టింది అనకండి. ఇది బ్లౌజు, ఇది పళ్ళు, Chanderi యాక్చువల్గా ఇంకా ఆర్డర్లో ఎక్కడ పిన్ కోడ్ తప్పు వెళ్ళిందంట మంది, అందుకని ఆగిపోయినాయండి. అవి వచ్చిన తర్వాత ఇంకా బోల్డ్ చీరలతో మీ ముందుకు రాబోతుంది రాదమ్మా అని చెప్పొచ్చు మాట చందేరి శారీస్తో. ఇది ఎంత కష్టపడి మడతలు పెడుతున్నా. ఇదొక చీర అండి, చందేరిలో ఇంకొక కలరు, ఇది స్మాల్ బోర్డరే. ఇది కూడా ఇంకొక చీర ఏదో ఇచ్చాను నేను మీ కోటా చీరలో మనకి కాంబినేషన్ వచ్చింది కదా, సేమ్ నెమలికంఠం రంగుకి పికాక్ గ్రీన్కి కాఫీ కలర్ కాంబినేషన్ చందేరి అండి. ఇలా బోర్డర్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు ఈ చీరకి. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. చివరిగా ఈ వ్లాగ్ ఈ వీడియోలో అండి cotton sarees అండి. ప్యూర్ కాటన్ అయ్యమ్మా అని అడిగారు కదా ఎవరో, మీకోసమేనమ్మా, కొనుక్కోండి. ఎనిమిది వందల యాభై రూపాయలకే కాటన్ చీర అత్యద్భుతమైన కాంబినేషన్స్తో మీ ముందుకు తీసుకొచ్చింది రాదమ్మా. సూపర్ కదా. నేను ఎంజాయ్ చేస్తున్నాను, అందుకే మీకు కబుర్లు చెప్పేస్తున్నాను అనమాట. ఇదండి శారీ మొత్తం ఈ కలర్ అండి. పళ్ళు అంతా పింక్ అండి, బ్లౌజ్ కూడా పింక్ యాజ్ యూజువల్. ఇది పళ్ళు కదా, బ్లౌజ్ చూపిద్దామని ఇంత కష్టపడుతున్నాను. ఇదిగోండి బ్లౌజ్కి పింక్ ఇచ్చి బాడీలో ఉన్న కలర్ని పట్టుకొచ్చి బోర్డర్లో యూజ్ చేశారు. ఇవి మాత్రం వితౌట్ మిర్రర్స్ అండి, మిర్రర్తో కూడా ఉన్నాయంట. మనం అసలు ఇవి ఎలా ఉంటుందో చూసుకున్న తర్వాత వెళ్ళాలి కదా ముందు, అప్పుడు చూద్దాంలే అని నేను తక్కువ తెప్పించుకున్నాను. ఓకేనా. ఇదొక చీర అండి, ఇదొక కాంబినేషను. ఇంకా ఇది ఎవర్ గ్రీన్ కదా, ఎల్లోకి గ్రీన్ బాటిక్ ప్రింట్. మా చిన్నప్పుడు నేను కట్టుకున్నాను ఈ చీర, ఒకసారి ఒకటి పోతే మళ్ళీ ఇంకోటి కొనుక్కుని రెడీగా ఉంచుకునేది అనమాట. అంత ఇష్టంగా కట్టుకున్నాను. తొందరగా పాడవు, సంవత్సరాల తరబడి కట్టేసుకోవచ్చండి. ఇందులో ప్యూర్ సిల్క్ ఈ కాంబినేషన్స్లో నా దగ్గర ఉండేవి. ఇది చీర అంతా అండి గ్రీన్ వచ్చిందండి, బోర్డర్ ఎల్లో వచ్చింది, బ్లౌజ్ ఎల్లో వచ్చింది. ఎల్లోకి గ్రీన్ బోర్డర్ ఇచ్చారు చూసారా, ఎల్లోకి గ్రీన్ బోర్డర్ ఇచ్చారు. పళ్ళు అంతా ఎల్లో వచ్చి చీర మొత్తం ఓపెన్ చేసి చూపించేస్తా. చీర మొత్తం గ్రీన్. ఇప్పుడు మడత పెట్టేసరికి అయిపోతుంది.
చూడండి చూడండి, బాగుంది కదా. ఇంకొక చీర ఉంది ఇందులో, ఇంకొక కలర్. నలుగు జాగ్రత్తగా పెడదాం. ఓకే, ఇది మంచి ఎల్లో అండి, క్రీమ్లా అనిపించింది కానీ ఎల్లో అండి ఇది. ఎల్లోకి సీ గ్రీన్ అన్నారు కదా, సీ గ్రీన్. అమ్మయ్య, ఒక కలర్ వచ్చేసింది నాకు. సీ గ్రీన్ పళ్ళు, sea green blouse with yellow colour border. ఇది తిరిగేసి కనిపిస్తుంది కాబట్టి సరిగా కనిపించకపోవచ్చు. చాలా బాగుంది కాంబినేషన్. ఇదొకటి ఎల్లో. ఇదే అండి ఈరోజు లాస్ట్ చీర మీది. అయ్యో టైం అయిపోయిందా అనిపించేలాగా చూసుకుని ఎంజాయ్ చేశాను నేను. నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేశారని భావిస్తూ, చీరలు నచ్చిన వాళ్ళు ఎవరైనా కొనుక్కునే ఉద్దేశం ఉంటే మెసేజ్లు చేయండి, ఫోటోలు తీసి పెట్టండి. నెక్స్ట్ పిక్స్ తీసి పెట్టను, బేరమాడొద్దు నన్ను, నేను చాలా తక్కువ వేస్తున్నాను. తక్కువ కాదు ఎక్కువ వేసినా కూడా బేరమాడొద్దు. షిప్పింగ్ మీదే, షిప్పింగ్ పెట్టడం కష్టం. ఏమైనా నేను ఇంకొంచెం ఎక్కువ పెంచేసుకుని షిప్పింగ్లు ఫ్రీ పెట్టమంటే పెడతాను. <laughs> సరదాగా రెండు కబుర్లు చెప్దామని మేము ముందుకు వచ్చి ఉన్న ఈ వీడియో పెద్దదైపోయిందని ఇంకా ఆపేస్తున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో కూడా నా అభిమానులకి, మా సిరమ్మ భక్తులకి, చీరలు పిచ్చోళ్ళకి ఖచ్చితంగా నచ్చి ఉంటుంది అని భావిస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share Mee Radhamma Vlogs.
Like and subscribe to Mee Radhamma Vlogs.